అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు రైతు రుణమాఫీకి సంబంధించి అసెంబ్లీ వేదికగా మనకు ఈ రోజుతో అయితే అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. ఇక అసెంబ్లీ సమావేశాల సాక్షిగా మనకు కీలక ప్రకటన అయితే వెలువడింది. ఇక డబ్బులు కూడా విడుదల చేశారనమాట. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ అవుతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తామని చెప్పినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అసెంబ్లీ సమావేశాలు అయితే జరిగాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు 3411 కోట్లనైతే రైతుల కోసం అయితే విడుదల చేసింది. ఇక ఈ 3411 కోట్లలో రైతులకైతే మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఇందులో భాగంగా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే వెలువడింది. ఇక రైతు రుణమాఫీ కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఎన్నికలకు ముందే రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక తాజాగా మనకు అంతకంటే ముందుగానే రైతులకు 3411 కోట్లు అయితే విడుదలయ్యాయి. ఈ 3411 కోట్లలో మనకు రైతులకైతే ఉచిత పంటల బీమా, అంటే ఎవరైతే పంటలు వేసి రైతులైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద డబ్బులు అయితే వేయబోతుందన్నమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. మీకు ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తుంది. రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.